నమస్తే అండి. మనకి మనకే గొప్ప. ఎదుటి వారిని చూసి తను గొప్పవాడని ఎదుటి వాళ్ళతో మనం పోల్చకూడదండి. మనకు మనకే గొప్ప. మనం మంచి చేసినప్పుడు మనకే మంచిగా మనమే గొప్ప. ఏమంటారు? అలాగే ఎదుటి వారిని చూసి వాళ్ళు సంపాదించేస్తున్నారని అనుకోకూడదు. మనం ఏమిటో మనం ఏమిటో మనకు తెలియాలి. ఏమంటారు? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు. అత్యాశ ఉండకూడదు. నమస్తే అండి. ఇది ఏమిటండి? పెన్ను. ఈ పెన్ను మాకు చాలా విలువైనది. చాలా ఎలాంటి జీవితంలో ఎవరి మనిషి అయినా ఈ పెన్ను చాలా ఇంపార్టెంట్. ఒక మాటతో పాస్ చేస్తుంది, ఒక మాటతో ఫెయిల్ చేస్తుంది, ఒక జీవితాన్ని మార్పు చేస్తుంది, సంతకాన్ని ఒక రకంగా మారుస్తుంది. అలాగే ఈ పెన్నుని మనం ఎప్పుడు చూసినా గౌరవం ఇవ్వాలి. చాలామంది ఇలా పెట్టుకుంటారు, పెన్ను ఇలా పెట్టుకుంటారు, కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా పెట్టుకుంటారు. అలా కాకుండా పెన్ను కూడా మనం గౌరవం ఇచ్చి గౌరవం ఇవ్వాలి. ఈ పెన్ను ఎన్నెన్నో రకాలుగా జీవితాన్ని మార్పు చేస్తుంది. ఈ పెన్ను సీఎం దగ్గర ఉంటుంది. ఈ సంతకం పెడితే మన జీవితాన్ని మంచిగా ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ ఒక్క మాటతో మనకి పాస్ చేస్తుంది, తగ్గిస్తుంది. ఈ పెన్ను మనం ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. ఈ చిన్న వస్తువు కానీ ఎక్కడ పడితే అక్కడ పారేయకండి, గౌరవం ఇవ్వండి. ఎక్కడ పెట్టినా జాగ్రత్తగా పెట్టండి. అలాగే నమస్తే అండి. అద్దం విరిగిపోయిన అద్దాన్ని అతికించవచ్చు కానీ మనసుని గాయపడిన గాయాన్ని మాత్రం అతికించలేమండి. ఏమంటారు? అలాగే నమ్మకం ఒక్కసారి వచ్చి ఇంకోసారి పోతే నమ్మకం పోగొట్టే జన్మలో కూడా నమ్మకాలు పోగొట్టమండి. నమ్మకాన్ని మాత్రం ఒక మనిషి మనకు నమ్మకాన్ని ఇచ్చారంటే ఆ నమ్మకాన్ని అది కోటి రూపాయలు అయినా సరే జాగ్రత్తగా ఇవ్వాలి. ప్రకృతి పడితే నమ్మకం కోల్పోయామని చేస్తే జీవితంలో ఉప్పు కాకుండా ఏదో దగ్గర మనకి ఆ ముప్పు మనకు కనిపిస్తుందండి. ఏమంటారండి? అలాగే మంచి మాటకి దగ్గరగా ఉండాలండి, చెప్పుడు మాటకి దూరంగా ఉండాలండి. నువ్వేమిటో నీకు తెలుసు. ఎవరు పోతే చెట్టుని ఎక్కడికండి. నిన్ను నిందించారంటే బాధపడకండి, పరమాత్మ ఉన్నాడండి. మనం చెప్పాల్సింది పరమాత్మకే. ఏమంటారు? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి. లో క్షమాపణ మనం ఇవ్వాలి. ఎవరైనా తప్పు చేసినప్పుడు మనము క్షమాపణ ఇచ్చినప్పుడు మనం అనుగ్రహించాలి. ఏమంటారు? అలాగే జీవితంలో చెడు మాటకి దూరంగా ఉండాలి. ఎవరైనా ఏం చెప్పినప్పుడు వినేటప్పుడు నిజమో అబద్ధమో వినాలి. అలాగే మన జీవితంలో ఎదుటివారికి మేలు చేసినప్పుడు మన మనం చేసిన అవతల నుంచి మనము చేస్తాను చేయదని ఆశించకూడదు. ఏమంటారు? అంతే కదా.
అబ్బాబ్బాబ్బా, కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు వీళ్ళ ధనంజయ్య.
బామ్మ, నా జేబులో వెయ్యి రూపాయలు తీసావా?
తీశాను రా, కూరగాయలు కొందామని.
సరే, మిగతా డబ్బు ఇవ్వు.
ఇంకా ఏం డబ్బులు రా, కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి.
ఈ కాతీలు కూరగాయలు వెయ్యి రూపాయల?
అవునరా.
నేను నమ్మను, లెక్క చెప్పు.
కూర్చో.
ఆ కూర్చో, చెప్పు, లెక్క చెప్పవే.
వంకాయలు కేజీ ఇరవై ఐదు కేజీలు తీసుకున్నా.
వంద.
బెండకాయలు కూడా కేజీ ఇరవై ఐదు కేజీలు తీసుకున్నాను.
మరో వంద.
కాకరకాయలు దోసకాయలు ఇంకొక వంద.
మూడు వందలు.
ఇకపోతే బీరకాయ డెబ్బై రూపాయలు.
ఏంటి, బీరకాయలు కేజీ డెబ్బై రూపాయల?
కేజీ కాదురా సన్నాసి, ఒక్క బీరకాయ డెబ్బై రూపాయలు. అయ్యో పది తీసుకున్నాను.
ఒక్క బీరకాయ డెబ్బై రూపాయల? అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజులో డబుల్ ఉంటుందా?
అబ్బే అంత ఎక్కడరా ఇదిగో.
ఆ, తినే బీరకాయలు కాదా బామ్మ, తాగే బీరకాయలు తెచ్చావా?
అవునరా, మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది. ఇప్పుడు ఐదన్నా.
నమస్తే అండి. చాలా వార్తలు చూశానండి నిన్న మొన్న వరకు. చాలా వార్తలు ఎప్పుడు ఏ ఎగ్జామ్ అయినా లేట్ అయిపోతుంది, ఒక నిమిషం లేట్ అయిపోతుంది, అనుమతించలేదు అని చాలామంది విద్యార్థులు బాధపడుతున్నారు. లేట్ అవుతే వాళ్ళు పంపించరండి, అది రూల్ ప్రకారంగా పంపించరు. కానీ మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ ఎనిమిది గంటలకైతే మీరు కరెక్ట్గా ఏడు గంటలకి అక్కడ ఉండండి. కరెక్ట్గా వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. అలా ట్రై చేయండి. ఏ ఎగ్జామ్కి లేట్ అవ్వడు. ఎగ్జామ్ పదకొండు పదకొండు గంటలకి ఎగ్జామ్ అయిందనుకోండి, పది గంటలకి అక్కడ ఉండండి. ఎగ్జామ్ పది గంటలకి అనుకుని వెళ్ళండి, అక్కడ అక్కడ ఉండండి. అప్పుడు కరెక్ట్గా వెళ్తాడు, మీకు టెన్షన్ ఉండదు. హ్యాపీగా సాఫ్ట్గా రిలాక్స్గా రాస్తాడు, మీ అనుకున్న గోల్ సాధిస్తాడు. అక్కడ లేట్ అయింది అక్కడికి వెళ్ళి మనం బాధపడాల్సిన లేదు. ఒకసారి ఆలోచించండి, ఎంతమంది విద్యార్థులు లేట్గా వెళ్తున్నారు, మీ గోల్కు సాధించబోతున్నారు. అలా ట్రై చేయండి. ఏమంటారు? అంతే కదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. మనకి ఎప్పుడైనా సరే మనకి చదువు చెప్పిన వాడు ఎప్పుడూ గురువే, ఎప్పుడూ మర్చిపోకూడదు. మన జీవితంలో ఒక లెక్చరర్ ఉంటే ఉంటారు. మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఇంత స్థాయికి ఉన్నామంటే గురువు వల్ల. మనం ఎప్పుడు చూసినా గురువు గారిని ఎప్పుడు మర్చిపోకూడదు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా మనకు కనబడితే గురువు గారు బాగున్నారా, నమస్తే సార్, నమస్తే మేడం అని మనము బోధించాలి. మనం ఇంత స్థాయికి మనం ఉన్నామంటే గురువు వల్ల. ఒకసారి మన గురువు గారి చేత దెబ్బలు కూడా తింటాము, తిడతాము, మొట్టికాయలు మొట్టికాయలు వేస్తాడు, అన్నీ వేస్తాం. కానీ ఇంత స్థాయికి ఉన్నామంటే గురువు వాళ్ళ వల్ల. ఏమంటాడు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. మనకి గురువుగారు చెప్పిన పాఠాలు గురువు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.